నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన కంచికి చేరిన కథ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో జ్యోతి మాసపత్రికలో దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వస్తుంది వస్తుంది అని ఎదురు చూసిన మేనేజ్మెంట్ నిర్ణయం వచ్చేసింది. ఆ రోజు ఇంకా ఆఫీసులో పని జరగలేదు. ఏ నోట విన్నా ఒకటే చర్చ, జీతాలు పెరిగాయి, జీతాలు పెరిగాయి అని. ఎంత పెరిగాయి, ఎప్పటి నుంచి పెరిగాయి, పాత బకాయిలు కూడా ఇచ్చేస్తున్నారా, ఎప్పుడు ఇస్తున్నారు, అంతా ఒకేసారి ఇస్తున్నారా, లేక స్టీల్ గిన్నెల వాడికి ఇంటి ఇల్లాళ్ళు ఇచ్చినట్లు ఇన్స్టాల్మెంట్లలో ఇస్తున్నారా? ఇవే చర్చల్లో విషయాలు. అన్నీ తేలాక తనకొక తొమ్మిది వందల చిల్లర వస్తోందని మరొక పది రోజుల్లో ఇస్తారని తెలుసుకున్నాడు సీతాపతి. ఏం చెయ్యాలా డబ్బుతో అన్నది అతని సమస్య. అమ్మమ్మమ్మ, అతని సమస్యను మనం అపార్థం చేసుకోకూడదు. మధ్యతరగతి వాడు డబ్బుతో పని లేకుండా ఉండడు. ఉన్న అనేక పనుల్లో ఏ పని చెయ్యాలి అన్నదే సీతాపతి సమస్య. కోఆపరేటివ్ బ్యాంకులో ఇంకా తీర్చాల్సి ఉన్న ఏడు వందల అప్పు తీర్చేయి. దరిమిలా మళ్ళా ఏ అవసరానికో ఓ పదిహేను వందల అప్పు సంపాదించుకోవచ్చు కావలిస్తే అంది అతడి ఇంగితం. చెస్, అప్పు తీర్చమని సలహా ఇస్తున్నావు బాగానే ఉంది, కానీ నువ్వు అలా ఊరుకో. వీలైతే ఇంకొక వెయ్యో పన్నెండు వందల అప్పు పుట్టించి ఏ టీవీయో కొనుక్కోవై సీతాపతి అన్నాడు అతనిలోని అప్పారావు. శ్రావణ మాసం వస్తుంది, నోములు వస్తున్నాయి, ఏ గొలుసో చేయించండి, నా కోసం కాదు పిల్లల కోసం. ఒక్క గొలుసన్నా లేక మెడలు బోసిపోయి ఉన్నాయి అంటుందేమో శ్రీమతి అనుకున్నాడు సీతాపతి. పై నెలలో వచ్చే వినాయక చవితికి ఇంటిల్లి పాదికి బట్టలు కుట్టించడం బాగానే ఉంటుంది అని అనుకున్నాడు. చివరికి భార్యతో సంప్రదించదలిచి ఆలోచనలు విరమించుకున్నాడు. ఆ రాత్రి భోజనాల దగ్గర ఏరియర్స్ విషయం అనసూయ చెవిని వేశాడు. విన్న వెంటనే అతగాడి కంచంలో నేతిగిన్నె బోర్లించేసింది అనసూయ. వద్దు వద్దంటున్నా వెనక ఆ వెనక పెరుగ్గిన్నె దిమ్మరించేసింది. ఆ రాత్రి నిద్రపోనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేసింది. మధ్యతరగతి బతుకుల్లో పండగ రోజులంటే ఇలాంటివే అనుకున్నాడు సీతాపతి. రాత్రంతా ఇద్దరూ తీరిగ్గా చర్చించుకున్నాక తెల్లవారుజాముకి తన నిర్ణయం చెప్పేసింది అనసూయ. ఇప్పుడు నగలు వద్దు, బట్టలు వద్దు, కొత్తగా ఉన్న వాటిని దాచుకుందుకు ఒక ఇనుప బీరువా కొనండి అర్జెంటుగా అనేసింది. దాంతో రానున్న డబ్బును ఎలా సద్వినియోగపరచాలా అని ఆలోచించే అవసరం మరి లేకపోయింది సీతాపతికి.
సదరు వార్త వెలువడిన పన్నెండు రోజులకి ఉద్యోగులకు జేబు కూడా నిండింది. ఎనిమిది వందల చిల్లర మాత్రమే లభ్యమైన సీతాపతి ఎనిమిది రూపాయలు పెట్టి అరకిలో బాంబే హల్వా కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు. ముందు హల్వా పిల్లలెవరూ చూడకుండా భార్య నోట్లో పెట్టి ఆ వెనకే డబ్బు కాస్త ఆమె చేతిలో పెట్టాడు. ఆమె దాన్ని తీసుకువెళ్ళి పెట్టి వెనక సొరుగులో రుమాలు గుడ్డలో దాచిపెట్టింది. అప్పుడు తీరిగ్గా వచ్చి భర్త దగ్గర కూర్చుంది. అయితే ఎప్పుడు కొంటున్నారు బీరువా అని అడిగింది తీరిగ్గా. హబ్బో, అంత తేలిగ్గా అది బీరువా కొనటం, ముందు మార్కెట్ సర్వే చేయాలి అన్నాడు సీతాపతి. అంతకుముందు ఓసారి ఎవరో ఫ్రెండ్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ. అంటే ఇంగ్లీషు సినిమా చూస్తున్నట్టు మొహం పెట్టింది అనసూయ. అంటే మనం కొనబోయేది క్యాపిటల్ ఐటెం, నాలుగు కాలాల పాటు వాడుకోవలసింది కాబట్టి వీలైనంత వరకు నాలుగు చోట్ల విచారించి మంచి సరుకు చూసి ఎన్నిక చేసుకోవాలి. అలాగే ధర కూడా. ఇలాంటి వస్తువులకు ఒక చోట మరొక చోట తేడా ఉంటుంది. వీలైనంత తక్కువ ధరకు వీలైనంత నాణ్యమైన బీరువా మనం కొనాలంటే పది షాపుల్లోనూ విచారించాలి, తొందరపడి కొనేయకూడదు అన్నాడు. అంటే పట్టు చీర కొన్నట్టు కొనాలి కానీ కట్టుడు చీర కొన్నట్టు కాదంటారు అంతేగా అంది అనసూయ అర్థం చేసుకున్నట్టుగా. ఆ నీ పరిభాషలో అంతే. అయితే మరి ఎప్పుడు చేస్తారా సర్వే? రేపు. ముందుగా మా ఆఫీసులో నలుగురిని ఎంక్వైరీ చేస్తాను, తర్వాత రేపు సాయంత్రం వెళ్ళి బజార్లో కనుక్కొస్తాను అన్నాడు సీతాపతి. మర్నాడు ఉదయం ఆఫీస్కు వెళ్తూ దారిలో గోద్రెజ్ షోరూం చూశాడు సీతాపతి. లోపలికి నడిచాడు. ఎయిర్ కండిషన్ షోరూంలోకి అడుగు పెడుతూ ఉంటే ఒళ్ళు జిల్లుమంది. అక్కడున్న బీరువాలు చూస్తూ ఉంటే కళ్ళు మెరిశాయి. తనకన్నా జారడెత్తున్న బీరువా చూపించి రేట్ ఎంత సార్ అని అడిగాడు సేల్స్ మ్యాన్ని. పదమూడు వందల చిల్లర చెప్పాడతను. కళ్ళు తిరిగాయి సీతాపతికి. అంతకన్నా చిన్నది తన ఎత్తునే ఉన్న మరొక బీరువా ధర వాకపు చేశాడు. ధర చెప్పాడతను. లాభం లేదు, లాభం లేదు అని గొణుక్కుంటూ బయటికి నడిచాడు ఎయిర్ కండిషన్ హాల్లో నుంచి సీతాపతి. ఆఫీస్కి వెళ్ళాక పక్క సీటు శంకరాన్ని కదిలించాడు. ఐరన్ బీరువా ఒకటి కొనాలనుకుంటున్నాను అన్నాడు. ఐసీ, మంచిదే, ఇంట్లో బీరువా ఒకటి ఉండటం చాలా అవసరం. అందుకే నీకు తెలుసా మంచి బీరువాలు ఎక్కడ దొరుకుతాయో అడిగాడు. బయట కొందామనా? అంటే అదే రెడీమేడ్గా దొరికేవి కొనాలనుకుంటున్నావా అడిగాడు శంకరం. ఇంకేం చెయ్యాలి అయోమయంగా చూశాడు సీతాపతి. అలా కాదు, మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే చవకలు వస్తాయి చెప్పాడు. అలాగా? అవును, పెద్ద కంపెనీల్లో అయితే ధరలు చుక్కల్లో ఉంటాయి అన్నాడు శంకరం. ఆ నేను ఇందాక గోద్రెజ్లో అడిగొచ్చాను.
మరి ఇంకేం తెలిసే ఉంటుంది. వాళ్ళ సేల్స్ ఎగ్జిక్యూటివ్ల జీతాలు, ఫ్యాక్టరీ వర్కర్ల బోనసులు, షోరూమ్ ఎయిర్ కండిషన్ల ఛార్జీలు అన్నీ మనం ఇవ్వాల్సిందే కదా. వెరసి మిగతా చోట్ల కన్నా రెట్టింపు అవుతుంది రేటు అన్నాడు శంకరం. నోరు వెళ్ళబెట్టాడు సీతాపతి. అయితే ఎవరు చేసి పెడతారు చౌకలు? మన పక్క డిపార్ట్మెంట్లో మైకేల్ ఉన్నాడే, వాళ్ళ అన్నకో ఇండస్ట్రీ ఉంది, అతనికి ఆర్డర్ ఇస్తే చవకలు అవుతుంది చెప్పాడు శంకరం. వెళ్ళి కనుక్కుందామా అడిగాడు సీతాపతి. ఇద్దరూ లేచి పక్క సెక్షన్కి వెళ్ళారు. ఆ వేళ మైకేల్ సెలవు పెట్టాడు. తిరిగి వచ్చేశారు. ఆ సాయంత్రం వచ్చే ముందు నాంపల్లి వైపు నడిచాడు సీతాపతి. అక్కడ స్టీల్ ఫర్నిచర్ షాపులు డెబ్బై ఏడు కనిపించాయి. అన్నింట్లోకి వెళ్ళి ధరవరలు కనుక్కున్నాక అతనికి బుర్ర మొద్దుబారినట్లయింది. ఒకే రకం బీరువా ఐదు వందల నుండి వెయ్యి రూపాయల దాకా చెప్తున్నారు. అద్దం ఉండాలా అంటారు, వద్దా అంటారు, గేజ్ ఎంత ఉండాలి అంటారు, పద్దెనిమిదా ఇరవయ్యా అంటారు, మళ్ళీ తలుపులకో గేజు, మిగతా బీరువా ఓ గేజు అంటారు. గేజు అన్నమాట ఇవాళ్లే వినటం, అదేమిటో అర్థమే కాలేదు అతనికి. ఆ మాట వాళ్ల ముందరే అనేస్తే విలువ పోతుంది. తొమ్మిది వందలు చెప్పిన చోట ఫలానా వాడు ఐదు వందలకే ఇస్తున్నాడు కదండి అని నోరు జారాడు పొరపాటున. తొమ్మిది వందల వాడు పది నిమిషాల లెక్చర్ ఇచ్చాడు. నేను నాలుగు వందల యాభైకే ఇస్తాను, ఇలా రండి అన్నాడు. బలవంతాన ఓ మూలకు లాక్కుపోయాడు. ఇదిగో ఈ బీరువా నాలుగు వందల యాభైయే అన్నాడు. ఇది ఇరవై రెండు గేజ్ మరి అన్నాడు. రంగు ఊడిపోతే నన్ను అడగొద్దు అన్నాడు. లాకరు నాలుగు రోజుల తర్వాత పని చేస్తే వంద రూపాయలు ఇస్తా అన్నాడు. హ్యాండిల్ ఎలా ఉందో చూడండి అంటూ వెటకారంగా నవ్వాడు. తలుపుల్ని పట్టుకున్న డిగడెగలాడించి చూపించాడు. జాయింట్లలో ఓ చోట ముద్దలు ముద్దలుగా, మరొక చోట సందులు సందులుగా చూపించి ఇది మన వెల్డింగు తీరు అని నవ్వాడు. అయ్యా, ఇలాంటి బీరువా కావాలంటే ఐదు వందలు ఎందుకు, ఇదే తీసుకుపోండి, అయితే మళ్ళీ మా షాపు వైపు రావద్దు అన్నాడు. సీతాపతికి భయం వేసింది. ఎంత పెట్టి కొన్నా ఇంటికి తీసుకువెళ్ళేసరికి బీరువా అయినా మొక్కలు మొక్కలుగా ఊడి గుట్టగా పడిపోతుందేమో అనిపించింది. గబగబా షాపులో నుంచి బయటకు వచ్చేశాడు. మూడో నాడు ఆఫీస్కి వచ్చాడు మైకేల్. సీతాపతి శంకరం కలిసి అతన్ని కలుసుకోవటానికి వెళ్ళారు. సమయానికి అతడు సీట్లో లేడు. మైకేల్ ఎక్కడికి వెళ్ళాడండి అంటూ అతని పక్క సీటు పెద్ద మనిషిని అడిగాడు. మైకేల్తో ఏం పనండి బాబు అడిగాడాయన. అబ్బే కొంచెం పర్సనల్ అన్నాడు శంకరం. అంటే బీరువా కోసమేనా అన్నాడు అతను. తలూపాడు శంకరం. ఇలా రండి, గొంతు తగ్గించాడాయన. మీకు సలహా చెప్పమంటారా? చెప్పండి ఆత్రంగా ముందుకు వంగారు శంకరం సీతాపతి. ఎందుకండి అతని దగ్గర కొంటాం అన్నాడు అతను. అదేమిటి, అతని బీరువాలు బాగుంటాయన్నారే చాలామంది అన్నాడు శంకరం. అదే బాగు, కొన్న వెంటనే బాగానే ఉంటాయి, రెండు మూడేళ్ళు అయ్యేసరికి బయటపడుతుంది బండారం. హ్యాండిల్స్ లూజ్ అయిపోతాయి, రంగులు ఫేడ్ అయిపోతాయి, పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతాయి. నా బీరువా అంతా నాలుగైదేళ్లకే అలా అయిపోయింది అన్నాడు అతను.
అతన్ని అడగొచ్చుగా ఇలా అయ్యిందని అన్నాడు సీతాపతి. నా తలకాయ, ఎన్నిసార్లు అడిగాను, ఎప్పటికప్పుడు పని వాళ్ళని పంపిస్తానంటాడు. ఎన్నిసార్లని వెంటపడతాము, ఎప్పుడు ఏదో వంక. విసిగెత్తి ఊరుకున్నాను. అయినా ఇతని ఒక్కడి పనే కాదండి, ఈ లోకల్ తయారీలన్నీ ఇంతే. అందుకే కొనేది జన్మకోసారి కాబట్టి కాస్త ఎక్కువ ఖర్చైనా సరే స్టాండర్డ్ కంపెనీలో కొంటే నయం చెప్పాడు అతను. ఎక్కడండి, దాదాపు రెట్టింపు ధరలుంటాయి ఆ స్టాండర్డ్ కంపెనీల్లో నసిగాడు సీతాపతి. ఎందుకండి, గోద్రేజ్లోనే సెకండ్స్ అని వస్తాయి, అవైతే రెండు మూడు వందల చౌకలో వస్తాయి, క్వాలిటీలో కూడా బాగుంటాయి అన్నాడు అతను. అలాగా ఆశ్చర్యంగా చూశాడు సీతాపతి. అవును, ఈ లోకల్ అయినా ఏడెనిమిది వందలు అవుతాయి, ఆ సెకండ్స్ క్వాలిటీ తొమ్మిది వందలు వెయ్యికి మధ్య వచ్చేస్తుంది. ఐదున్నర అడుగుల్ది. అసలు నన్ను అడిగితే ఆరున్నర అడుగుల్ది మన సంసారాలకి అనవసరం అంటాను. ఐదున్నర అయితే చాలు, హాయిగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ కూడా వీలు. నేను అనుభవిస్తున్నానుగా, అందుకే చెప్తున్నాను. ఇంతకీ మైకేల్ కాఫీకి వెళ్ళాడు, రాగానే చెప్పమంటారా మీరు వచ్చారని? ఉపన్యాసం ఆపాడాయన. వద్దులేండి వద్దులేండి కంగారుగా అన్నాడు సీతాపతి. శంకరాన్ని చేయి పట్టి యువతలకు లాక్కొచ్చేశాడు. ఆయన వాళ్ళ సెక్షన్ మనిషి, ఆయనే అలా అంటూ ఉంటే ఇంకెలా కొంటామండి మైకేల్ దగ్గర యువతలకు వచ్చాకన్నాడు. పోనీ గోద్రేజ్ వాళ్ళకి యూటిలిటీ వాళ్ళకి ఫోన్ చేసి రేట్లు కనుక్కుందామా? గోద్రేజ్లో కనుక్కున్నామన్నారుగా విసుగ్గా అన్నాడు శంకరం. అదేదో సెకండ్స్ క్వాలిటీ అని ఉందన్నాడుగా చెప్పాడు సీతాపతి. వారిద్దరూ టెలిఫోన్ దగ్గరకు నడిచారు. అక్కడ డైరెక్టరీ లేదు. పర్చేజ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి కనుక్కుందాం, అక్కడ రాఘవరావుకు తెలుస్తాయి ఈ నెంబర్లన్నీ అన్నాడు శంకరం. నమస్తే సార్ అన్నాడు ఫోన్ చేసి. నమస్తే, ఏమిటి ఇలా ఫోన్ చేశారు అడిగాడు అవతల రాఘవరావు. మీకు గోద్రేజీ యూటిలిటీ షోరూముల ఫోన్ నెంబర్లు తెలుసా? ఎందుకు? ఓ బీరువా కొందామని. ఎవరికండి? నాకేనండి. అదేమిటండి బాబు, పర్సనల్గా వాడుకునేందుకు యూటిలిటీ గోద్రేజీ ఎందుకు అన్నాడాయన. ఏం ఏమేమిటండి అంతంత ఖరీదులు పోసుకునేందుకు? ఇంట్లో ఏమన్నా రఫ్గా వాడతావు, ఆఫీసులకైతేనే కానీ ఇళ్లల్లో వాడటానికి లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ చాలదు నవ్వుతూ అన్నాడు రాఘవరావు. కానీ లోకల్ తయారీ త్వరగా పాడవుతున్నాయని. ఎవరండి అంది, శుభ్రంగా ఉంటాయి జాగ్రత్తగా వాడుకుంటే. నేను లోకల్గానే కొన్నాను ఏడేళ్ల క్రితం, ఇప్పటికీ చెక్కు చెదరలేదు అన్నాడు రాఘవరావు. అయితే అంత ఖరీదు పెట్టడం?
శుద్ధ దండగా అంటాను. అయినా ఆ ఖరీదంతా మెటీరియల్ కనుక్కుంటున్నారా? అదంతా కంపెనీ ఓవర్ హెడ్స్ ఖర్చేగా. సరేలేండి అయితే. ఫోన్ పెట్టేసి తల పట్టుకున్నాడు సీతాపతి. ఏమన్నాడు? అవి దండగా లోకల్వే కొనమంటాడు చెప్పాడు. నేను మొదట చెప్పానుగా, నాంపల్లిలోనే తపతి మ్యానుఫ్యాక్చరర్స్ అని ఒకటి ఉంది. అక్కడ స్టాండర్డ్గానే ఉంటాయి, ఖరీదులు మధ్యస్థంగా ఉంటాయి, అక్కడ కొనేసేయ్ అన్నాడు శంకరం. అలాగేలే అన్నాడు సీతాపతి. ఏమిటి అలాగేలే అంటున్నావు అంటూ వచ్చాడు మరొక మిత్రుడు ఆనందం రంగంలోకి. ఏం లేదు, బీరువా ఒకటి కొనాలని చెప్పాడు సీతాపతి. ఆ అవును, తపతి వాడివి మంచి బీరువాలే, అందులో ఓ సేల్స్ మ్యాన్ నా ఫ్రెండు, నేనొస్తే పాతికో పరకో తక్కువగా ఇస్తాడు కూడా అన్నాడు ఆనందం. అయితే సాయంత్రం వెళ్ళి కొందాం, వస్తావా అడిగాడు సీతాపతి. ఓఎస్, కానీ కొంచెం ఖర్చు అవుతుంది మరి. హోటల్లోనైనా? నీకు తెలియందే ఉంది బ్రదర్ నవ్వాడు ఆనందం. సరే ఖర్చుకేముందిలే, నువ్వు వస్తే చాలు అన్నాడు సీతాపతి కూడా నవ్వుతూ. సాయంత్రం ఆఫీస్ వదులుతూనే ఆనందం దగ్గరికి వెళ్ళాడు సీతాపతి. ఇద్దరూ కలిసి సీతాపతి ఇంటికి దారితీశారు. అనసూయ హాల్లోకి అడుగు పెడుతూనే కేకేశాడు సీతాపతి. మరొక స్నేహితుడితో కలిసి వస్తున్న భర్తను చూసి రెండు కాఫీలు తీసుకుని హాల్లోకి వచ్చింది అనసూయ. ఇవన్నీ ఇదివరకు ఒకసారి చూసావు కదూ ఆనందంగారని పరిచయం చేశాడు. నమస్తే అంది అనసూయ. నాంపల్లిలో ఓ బీరువాల కంపెనీల వాళ్ళు ఈయనకు తెలుసుట, ఇద్దరం కలిసి వెళ్ళి బీరువా కొను తెద్దామని బయలుదేరాము అన్నాడు. ఏమండి మీరోసారి ఇలా రండి కంగారుగాని లోపలికి దారి తీసింది అనసూయ. ఆమె వెనకే వెళ్ళాడు సీతాపతి. కొంప ముంచారు, ఆయన్ని బీరువా కొనాలని చెప్పి తీసుకొచ్చారా అంది. అవును. ఏం నాకు తెలియదుగా, ఇవాళ మధ్యాహ్నం మా అమ్మ వచ్చింది. వాడుకగా చీరలు తెచ్చే సాయిబు మంచి రకం కంచిపట్టు చీరలు తెచ్చాట. శ్రావణ శుక్రవారానికి ఏమన్నా తీసుకుంటానేమోనని వాడిని తీసుకుని మన ఇంటికి వచ్చింది. సరే కష్టపడి వచ్చింది కదా, ఓ చీర తీసేసుకుంటే బీరువా మీ బోనస్లో కొనుక్కోవచ్చునని ఆరు వందలు పెట్టి ముదురు నీలం మీద జెర్రీ బోటాలుండి నెమళ్ల బార్డర్తో ఉన్న. అనసూయ మాటలు పూర్తి కాకముందే ధన్మని చప్పుడై అర్ధనిమీలిత నేత్రాలను పూర్తిగా తెరిచింది అనసూయ. నేల మీద పడిపోయి ఉన్నాడు సీతాపతి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.